అపనింద, అపవాదు. మన అంతరంగంలోనికి అపవాది జొరిపిన ఒక చిన్న తలంపు, ఆ తలంపును పెంచి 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 పెద్ద చేసి దానికి ఒక వికృతమైన రూపం తెచ్చి మన మనమంటే గిట్టని వాళ్లకు దాన్ని సరఫరా చేయడం. ఒక తలంపును ఎవరైనా చెప్పినప్పుడు దాన్ని అక్కడితో ఆపండి, ఇంకెప్పుడు మాట్లాడొద్దని చెప్పండి. లేదు ఇంకొకరికి చెప్పముందే దాన్ని మర్చిపోండి. మర్చిపోలేకపోయారు, దేవుని పాదాల దగ్గర విడిచిపెట్టేయండి. అంతేగాని దాన్ని మనసులో పొదగటం మాత్రం చేయకండి. పొదిగి పెద్ద చేసి దానికి కొమ్ములు కోరలు తగిలించే దౌర్భాగ్యమైన పని మనం చేస్తుంటాం. కుటుంబాల్లో జరిగేది ఇది, సహవాసాల్లో జరిగేది ఇది, ఆఫీసులో జరిగేది ఇది, ఎక్కడ చూసినా జరిగేది ఇదే. ఎంతమంది భార్యాభర్తలు విడిపోలా? ఎంతమంది ప్రాణ స్నేహితులు విడిపోలా?